నమస్తే K twenty four news. Jangaon జిల్లాలో దొంగ బాబాల హల్చల్. శాంతి పూజల పేరిట మోసం, నలుగురు దొంగ బాబాలు పట్టుబడ్డారు.
अंदर लोग आते थे पूरा लोग अंदर गाड़ी के साथ सीज हो जाती गाड़ी।
ये दिया साहब, ये दिया उसने, नहीं दिया साहब पाँच सौ रुपये तो अब कैसे देंगे हम साहब?
पूरे पांच पांच के नोटा दिए बोल के बोल रहे हो लोग।
नहीं दिया साहब, दिए हो तो ले लो आप।
तो ऐसा लगाया था ना,
नहीं लगाया साहब, कभी नहीं, नहीं लगाए, नहीं साहब, नहीं लगाया हमने।
नहीं वो औरत बोल रही है।
నా పేరు దిలీప్, స్టేషన్ ఘన్పూర్. పొద్దున్నే ఈ దొంగ బాబాలు వచ్చి షాప్లలో అందరూ డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ పది రూపాయలు ఇవ్వగానే ఇంకొక యాభై ఇవ్వండి అని, ఇంకో వంద రూపాయలు ఇవ్వండి అని, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న మాయమాటలు చెప్పి ఏదో పౌడర్ వాళ్ళ మీద ముఖం మీద మొత్తం చల్లి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఇష్టారాజ్యంగా వాళ్ళు ఎంత అంటే అంత దోచుకొని వెళ్తారు. దయచేసి అందరూ ఆ, జాగ్రత్త పడాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి దొంగ సాధులు వచ్చినప్పుడు ఎవరిని రానా రానియకండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. వీళ్ళు కష్టం చేసి మంచిగా బతికి మంచిగా సం సంపాదించుకోవచ్చు. కానీ ఇలా దొంగతనానికి పాల్పడి ధర్మం పేరుని ఖరాబ్ చేస్తూ, రాజ్యం పేరుని ఖరాబ్ చేస్తూ వీళ్ళంతా తిరుగుతున్నారు. కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండాలని.
B J P Congress joint venture government నడుస్తుంది తెలంగాణలో అని కేటీఆర్ ఆగ్రహం. ఐఏఎస్ అధికారుల రాజీనామాలు, పారిశ్రామికవేత్తల బెదిరింపులపై బీజేపీ మౌనం ఎందుకని ప్రశ్నించిన KTR.
B J P Congress joint venture government నడుస్తుంది తెలంగాణలో, ఇది అక్షర సత్యం. నేను అడుగుతున్నా, బండి సంజయ్, అమిత్ షా ఎందుకు మాట్లాడతలేరండి? ఓపెన్గా ఇంత జరుగుతుంటే, ఐఏఎస్ అధికారులు రాజీనామాలు చేస్తుంటే, పారిశ్రామికవేత్తల తలకు తుపాకులు పెడుతుంటే, పోలీసు వాళ్ళను మంత్రులు తరిమి కొడుతుంటే ఇంటికి పోతే ఎందుకు మాట్లాడదు బీజేపీ? ఏం అడ్డం వస్తుంది మీ గొంతుకి? ఎందుకు మీ సిబిఐ లాంటి సంస్థలు ఎందుకు ఎందుకు వస్తలేవు? సిబిఐకి జనరల్ కన్సెంట్ ఇచ్చింది కదా, రమ్మను, ఎంక్వైరీ చేయమనండి, సుమోటోగా తీసుకోమనండి. ఇవేవి కనబడవు. అందుకే నేను అంటున్నా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే ఇంకా బీజేపీ వల్ల కాదు, ఇంకెవడి వల్ల కాదు, కేవలం కేసీఆర్ గారి నాయకత్వాన్ని తిరిగి తెచ్చుకుంటే తప్ప ఈ విశృంఖల, ఈ దుర్మార్గ ముఠాలకు, ఈ అరాచక పర్వాలకు తెరదించాలి అంటే ప్రజల చేతుల్లో నా శక్తి ఉంది.
హైదరాబాద్లో భారీగా గంజాయి పట్టివేత, రెండు కోట్ల ఏడు లక్షల విలువైన తొమ్మిది వందల ఎనిమిది కేజీల గంజాయి సీజ్. బండ్లగుండాలో గంజాయి రవాణా, ముగ్గురు అరెస్ట్, ఐదుగురు పరారులో. మద్యం టెండర్ గడువు పొడిగింపుపై హైకోర్టు విచారణ రేపు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై దృష్టి, కేసీఆర్ నేతృత్వంలో టీఆర్ఎస్ కీలక సన్నాహక సమావేశం రేపు ప్రారంభం.
బెజ్జంకి మండలంలో రైతుల సమస్యలపై మండిపడ్డ సిపిఎం నాయకులు. పత్తి ధర క్వింటాల్కు పన్నెండు వందల మద్దతు ధర ఇవ్వాలని సిపిఎం డిమాండ్.
కష్ట నష్టాలను ఎదుర్కోవడం జరిగింది. మరి ఈ కష్టాల పాలైనటువంటి రైతాంగాన్ని ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆదుకోవడం లేదు. మేము ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. పత్తికి క్వింటాలకు పన్నెండు వేల రూపాయల ధరను నిర్ణయించి పత్తిని ప్రభుత్వం కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ బెజ్జంకి మండల కమిటీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పత్తిని సీసీఐ కొనుగోలు ఇప్పటి వరకు కూడా ప్రారంభించకపోవడం మూలాన ఇక్కడ ఉన్న
మాజీ సీఎం వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు. తాగి అసెంబ్లీలో మాట్లాడిన బాలకృష్ణ, ఆయన మానసిక స్థితి ఏంటో అర్థమవుతుంది అన్న వైఎస్ జగన్.
అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
తూప్రాన్ టోల్ ప్లాజా వద్ద వంద కిలోల గంజాయి పట్టివేత. బీదర్ నుండి హైదరాబాద్ తరలిస్తుండగా పోలీసుల నుంచి తప్పించుకునే క్రమంలో బోల్తా పడిన కారు, ఐదుగురు అరెస్ట్.